మొదటిగా దేవాది దేవుని వందనాలు. అలాగే ఈ యొక్క వాగ్దానం వింటున్న మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాగ్దానము యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనం, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. మరొకసారి చదువుతున్నాను. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనం, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకును చూపుదును. ఈరోజు దేవుని యొక్క వాక్య వాగ్దానము మనతో మాట్లాడుచున్నది. ఆయన దావీదునకు చూపినటువంటి కృపను మనకును కూడా చూపుతానని ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్నది. చూడండి, దేవుడు దావీదు పట్ల కృపను చూపిన విధానం చూస్తే కనుక ఎంత గొప్పదంటే కనుక, తను యుద్ధముకు వెళ్ళినా, తను ఏ పని చేసినా సరే ఆయన కృప దావీదుని విడవలేదట. దావీదుని ఎల్లప్పుడూ కూడా వెంటాడుతూనే ఉందంట. ఆయన కృప ఏం చేసిందంటే కనుక ఆయన గొప్ప సాక్షిగా నిలిపిందంట. అలాగే రాజుగా, గొప్పవానిగా అనేకుల మధ్యలో హెచ్చించిందంట. దావీదు పాపము చేసినప్పటికీ కూడా క్షమించు ప్రభువా అన్నప్పుడు క్షమించిందట. అనేక మార్లు దావీదు మరణాపాయములో, గాఢాంధకారములో గుండా వెళ్ళినప్పుడు నాకు సహాయం చేయ ప్రభువా అన్నప్పుడు దేవుడు విడవకుండా దావీదుకి తోడే ఉన్నాడట. అలాగే శాశ్వతమైన కృపను చూపుతానని చెప్పి దావీదుకి చెప్పాడట, వాగ్దానం చేస్తున్నాడట. ఈ రోజున మన జీవితాల్లో ఆయన అట్టి కృపను చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. విడువని కృప, ఎడబాయని కృప, నిత్యము మనకు తోడుండేటువంటి కృప, ఎల్లప్పుడూ మనల్ని ఉద్ధరించేటువంటి కృప, మనల్ని హెచ్చించేటువంటి కృపను ఆయన మన ఎడల చూపడానికి సిద్ధంగా ఉన్నాడు. కృప అనగా ఆయన మన పట్ల చూపించేటువంటి అన్మెరిటెడ్ ఫేవర్, అనగా మన నుంచి ఏదో ఆశించి కాదు, కానీ మన పట్ల ఆయన జరిగించు ఒక ప్రియమైనటువంటి కార్యం, అద్భుతమైనటువంటి కార్యం, మనకి సహాయకంగా ఉండేటువంటి కార్యం. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ దావీదుకి ఆయన తోడుగా ఉండేవాడు. దావీదు యుద్ధంలోకి వెళ్ళినా, దావీదు ఏ పని చేసినా, దావీదు తప్పులు చేసినా, పొరపాట్లు చేసినా, దేవా నా తండ్రి నాకు సహాయం చేయన్నప్పుడు, దేవా నా తండ్రి నాకు తోడుగా ఉండు ప్రభా, నన్ను విడవకు దేవా, నేను గాఢాంధకారపు లోయలోకి వెళ్ళాను, దేవా నీవు నాకు సహాయం చేయవాడువు, నేను ఆకలితో ఉన్నప్పుడు నీవే నన్ను పోషించేవాడువు, నాకు లేమి కలగకుండా చేయదేవుడు నీవే అని ఎప్పుడైతే దావీదు తండ్రికి మొరపెడుతూ ఉన్నాడో, తండ్రి అయిన దేవునికి మొరపెడుతూ ఉన్నాడో, ఆ క్షణమైన దేవుడు ఎప్పుడు కూడా దావీదు కుడిపార్శ్వమున ఉన్నాడు.
దావీదును తక్కువ స్థాయి నుంచి, ఒక గొర్రెల కాపరి దగ్గర నుంచి రాజుగా చేసింది ఆయనే, హెచ్చించింది ఆయనే. ఇది ఆయన కృపే, అది ఆయన యొక్క అన్మెరిటెడ్ ఫేవర్. కాబట్టి ఈ రోజున అట్టి కృపను నీ ఎడల దేవుడు చూపడం సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కృపను దేవుడు నీ పక్షంలో చూపడం సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నిన్ను హెచ్చించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు పలానా స్థాయిలో ఉన్నాను, నేను దిగజారిపోయాను ప్రభువా, నన్ను అనేకులు దూషిస్తున్నారు, అనేకులు చెడ్డగా మాట్లాడుతున్నారు ప్రభువా, నేను ఆకలి కొని ఉన్నాను ప్రభువా, నేను గాఢాంధకారపు లోయలో ఉన్నాను ప్రభువా, నా చుట్టూ శత్రువులు ఉన్నారు ప్రభువా, నేను ఎదగలేకపోతున్నాను ప్రభువా, నా పరిస్థితి ఏమిటి అని ప్రశ్న వేస్తున్నామేమో. దేవుని కృప నీతో ఉన్నది ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. ఆయన కృప నిన్ను విడువదు, నిన్ను ఎడబాయదు. దావీదుకి ఎలాగైతే ప్రభువు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడో అటు రీతిగా ఆయన నీకును నాకును కూడా తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేద్దాం. ప్రభా, నీ కృప నాతో నిత్యము ఉంచుతానని చెప్పిన దేవుడా, నీవు నాకు సహాయం ఇచ్చేయి. నేను వెళ్ళే మార్గంలో, చేసే పనుల్లో అన్నింటిలో నీ కృపను తోడుగా ఉంచు అని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవముగల దేవా, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయం తండ్రి ప్రభా, మీరు మాట్లాడిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దావీదుకు చూపిన కృపను మాకును కూడా చూపుతానని చెప్పిన దేవుడా, నీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఇదిగో దేవా, దావీదు పట్ల నీవు చూపినటువంటి శాశ్వతమైన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. తననైనా ఒక భేద స్థితి నుంచి, ఒక ప్రభా దీన స్థితి నుంచి నీవు హెచ్చించి ప్రభుని అయ్యా ప్రభ రాజుగా, అనేకులకు సాక్షిగా, అనేకులను పాలించి వాడుగా చేసిన దేవుడు, తను పడిపోతున్నప్పుడు లేవనెత్తిన దేవుడు ప్రభా. తననైనా అయ్యా ప్రభా శత్రువుల మధ్యలో ఉన్నప్పుడు తండ్రి నైనా తండ్రి నూనెతో తల అంటి తల ఎత్తి ప్రభా విజయాన్ని ఇచ్చిన దేవుడు. ఉదయకాల సమయమున తండ్రి నిన్ను నమ్ముకున్న వారు ఎవరు ప్రభా, ఏనాడు ప్రభ తల దించుకున్నది లేదు ప్రభా, తల ఎత్తే దేవుడు ప్రభా. ఈరోజు తండ్రి నాయన మా యొక్క జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆటంకులు, ప్రతి విధమైన తండ్రి శత్రువులు, ప్రతి విధమైనటువంటి ప్రభా తండ్రి వ్యతిరేకతలు, ప్రతి సమస్యలు, శోధనలు మధ్యలో ప్రభా నీ కృపను, నీ యొక్క శాశ్వతమైన కృపను చూపించండి దేవా. కృప చూపించి సహాయం చేసి నడిపించుకుని అయ్యా మీ యొక్క అయా ఆశ్చర్య కార్యములు దేవా మా కుటుంబంలో, మాలో, మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో జరిగించుకోమని మీరే మహిమ ఘనత ప్రభావాధికారం పొందుకోమని యేసునామములో ప్రార్థించవచ్చున్నాం ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.